ఒకేసారి 9 కుక్కల్ని చూసుకున్నాను నేను. ఏంటా అనుకుంటున్నారా? కోలాచురో చిన్నప్పుడు పెట్ సిట్టింగ్ చేసేవాడిని. ఇంటికి ఒకేసారి 9 dogs వచ్చినాయి. దీని పేరు మాలీ. ఈగలు దోలటం దీని హాబీ. కోలాకి హెల్త్ బాగోపోతే కోలాని కొట్టి కొట్టి పరిగెత్తిచ్చి మరీ హెల్త్ బాగా అయ్యి రికవర్ అయ్యేలా చేసింది పొట్టిది. ఇంకా నెక్స్ట్ ఈ పెద్దదాని పేరు టిల్డా, చిన్నదాని పేరు బెల్లా. ఆ తర్వాత పక్కన ఉన్నది సూపర్ స్టార్, మీ అందరికీ తెలిసిందేగా. ఇదంతా చూరోస్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అనమాట. పార్క్కి తీసుకెళ్లి ఆడతారనుకుంటే పాస్ డర్టీ అవ్వకుండా ఉయ్యాల మీద కూర్చొని రాయల్ ప్రిన్సెస్ ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళు. ఇంటికి వచ్చినాక పెద్దలందరూ సమావేశం పెట్టేవాళ్ళు, ఏ ట్రీట్ ఇస్తాడు మనకి ఈ రోజు అని. ఇప్పుడు దాకా మన సూపర్ స్టార్ తో కలిపి నలుగురిని చూసారు. టిల్డా వెళ్ళి వేరే వాళ్ళని చూపిస్తుంది, పదండి. ఇక్కడున్న గోల్డెన్ రిట్రీవర్ పేరు నాలా, ఇంకా పూడిల్ పేరు మైలో. ఇద్దరు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్. మధ్యలో ఉన్న పానకంలో పుడక తెలిసిందేగా, జలసీ క్వీన్ కోలా. వీళ్ళేమో గెంజీ అండ్ పీకు, షో కేసులో ఉన్న బొమ్మల్లా ఉంటారు చూడటానికి ఇద్దరు. వాళ్ళని చూస్తే మైక్రోసాఫ్ట్ వాల్ పేపర్సే గుర్తొస్తాయి. కదిలితే ఇద్దరు ఒకేసారి కదులుతారు, లేదంటే ఇద్దరు ఒకేసారి కూర్చుంటారు పక్కన. dogs అంటే ఏం చేస్తాయి? ఫెచ్ ఆడతాయి, అరుస్తాయి, లేదా మహా అయితే హంపింగ్ చేస్తాయి. కానీ ఈ గెంజీ గాడు డాన్స్ చేసేవాడు, వీడి దగ్గర ఉన్న స్పెషల్ టాలెంట్ అది. ఇంకా లాస్ట్ కి మనోడు చాలా స్పెషల్, వీడి పేరు చిల్లి. ఇప్పుడు లేడు. ఇంకా చూర ముసలిదైతే ఇట్లానే ఉంటదేమో అనిపిస్తుంది వీడిని చూసినప్పుడల్లా.